Welcome students. Telangana fee reimbursement అందరు స్టూడెంట్స్కి ఫీ బర్డన్ తగ్గించడానికే పెట్టింది. కానీ ఇప్పుడు వచ్చిన న్యూ రూల్ వల్ల చాలామంది స్టూడెంట్స్ ఇబ్బంది పడక తప్పదు. పేరెంట్స్కి ఫీ బర్డన్ అయితే కంపల్సరీ ఉండబోతుంది. ఆ న్యూ రూల్ ఏంటి, ఎందుకు ఫీ బర్డన్ ఉండబోతుంది అనేది ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. సో ఇప్పటి వరకు మీకు కాలేజీలో అడ్మిషన్ వచ్చిన తర్వాత తెలంగాణ ఈ పాస్ వెబ్సైట్లో ఫీ రింబర్స్మెంట్ కోసం మీరు అప్లికేషన్స్ అడ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలా అప్లికేషన్స్ అడ్మిట్ చేస్తున్న టైంలో మీరు కౌన్సిలింగ్ టైంలో మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ చూపిస్తే ఫీ రింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఇచ్చేవాళ్ళు. సో ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేయడానికి ఇప్పటి వరకు ఉన్న ప్రాసెస్ ఏంటంటే, మీకు రేషన్ కార్డు లేకపోయినా సరే డైరెక్ట్గా ఇన్కమ్ సర్టిఫికేట్ మీ సేవలో అప్లై చేసుకోవచ్చు. తర్వాత కొందరు తెలిసిన వాళ్ళ ద్వారా తీసుకునే వాళ్ళు ఉన్నారు, కొందరు జెన్యున్గా తీసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పటి నుంచి కంపల్సరీగా ఫీ రింబర్స్మెంట్ రావాలి, ఉపకార వేతనాలు రావాలి అంటే కనుక ప్రతి ఒక్క స్టూడెంట్కు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ప్రీవియస్గా కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. కానీ ఇప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్కి మీరు అప్లై చేయాలంటే మీ దగ్గర రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి. సో ఇక్కడ చూడండి, ఆదాయ ధృవీకరణ పత్రం దరఖాస్తుకు రేషన్ కార్డును అనుసంధానించింది. దీంతో రేషన్ కార్డు ఉంటేనే ఆదాయ ధృవీకరణ పత్రం కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్పటి వరకు ఆదాయ ధృవీకరణ ఇంత ముందు వరకు మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేయాలంటే ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు లేదు అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటే ఎంక్వైరీ చేసి ఇన్కమ్ సర్టిఫికేట్ ఇష్యూ చేసేవాళ్ళు. ఆ ఎంక్వైరీ అనేది ఎవరెవరికి ఎలా జరిగింది అనేది మీ అందరికీ తెలుసు, దాన్ని నేను స్పెసిఫిక్గా ఏమీ చెప్పను. సో ఇప్పుడు మాత్రం ఇంకా డైరెక్ట్గా రేషన్ కార్డు ఉంది అని చెప్పిన వాళ్ళకి మాత్రమే ఆ రేషన్ కార్డు ఆధార్ కార్డుకు అనుసంధానమై ఉంటుంది. కాబట్టి ఆ నెంబర్ ఎంటర్ చేయగానే ఇలా రేషన్ కార్డు డిస్ప్లే ఉంది అని వస్తేనే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేయడానికి ఉంటుంది, లేదు అంటే ఉండదు. ఇంక ఇన్కమ్ సర్టిఫికేట్ రాదు, కనీసం అప్లై చేయడానికి కూడా లేదు అంటే మీరు ఇంకా ఏం చేసైనా ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవడానికి పాసిబిలిటీ ఉండదు. సో ఇండైరెక్ట్గా ఫీ రింబర్స్మెంట్ రాదు. రెన్యువల్ విషయానికి వస్తే ప్రతి స్టూడెంట్ రెన్యువల్కి ఇప్పటి వరకు అఫిడవిటే పెట్టేవాళ్ళు, కొంతమంది రెన్యువల్ సర్టిఫికేట్ తీసుకెళ్లే వాళ్ళు. కానీ ఇప్పుడు దానికి కూడా రూల్ అయితే ఇదే అప్లికేబుల్ అవుతుంది. అలా అయిన తర్వాత కంపల్సరీగా ఇన్కమ్ సర్టిఫికేట్ రావాలంటే ఇప్పటి వరకు రేషన్ కార్డు లేకుండా ఫీ రింబర్స్మెంట్ తీసుకున్న వాళ్ళందరికీ ఫీ రింబర్స్మెంట్ క్యాన్సిల్ అవ్వడానికే ఉంది దీనివల్ల, ఈ న్యూ రూల్ వల్ల. కాబట్టి ఇంకా నెక్స్ట్ రాబోయే స్టూడెంట్స్కైనా ఇప్పటి వరకు ఫీ రింబర్స్మెంట్ వస్తున్న వాళ్ళకైనా ఫీ బర్డన్ తప్పదు. దీనిపై ఎవరు ఏమనుకుంటున్నారు కామెంట్లో మెన్షన్ చేయండి. కొంతమందికి జెన్యున్గా మాకు రేషన్ కార్డు ఉంది వస్తుంది అనుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది వాళ్ళకి అసలు రేషన్ కార్డు ఎలిజిబిలిటీ లేదు, అయినా వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఫీ రింబర్స్మెంట్ వస్తుందని చెప్పే వాళ్ళు ఉంటారు. ఇంకొందరు మాకు జెన్యున్గా ఎలిజిబిలిటీ ఉంది కానీ రేషన్ కార్డు ఇవ్వలేదు, ఇప్పుడు మేము ఇన్కమ్కి ఎలా అప్లై చేసే వాళ్ళు అనేవాళ్ళు కూడా ఉంటారు. సో ఏది ఏమైనప్పటికీ ఇంకా ఈ న్యూ రూల్ వల్ల ఓన్లీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఫీ రింబర్స్మెంట్ వస్తుంది. Thank you.